Hi friends, okay, Srisailam tour complete అయింది, తిరిగి రిటర్న్ అయ్యి వెళ్తున్నాం. ఇంకా నెక్స్ట్ లొకేషన్స్ ఏమున్నాయా? నెక్స్ట్ లొకేషన్స్ ఏంటి కిరణ్?
ఉమామహేశ్వరం,
ఉమామహేశ్వరం. ఇంకా నెక్స్ట్ లొకేషన్ ఏమున్నాయా? నెక్స్ట్
సోమశిల, ఉమా
Somasila view point, Srisailam view point,
ఇంకా Somasila, ఇంకా
Umamaheswaram,
Srisailam view point.
Umamaheswaram. So Somasila, Umamaheswaram. So Srisailam tour అయితే కంప్లీట్ అయ్యింది, రిటర్న్ బ్యాక్ అవుతున్నాం మళ్ళీ. సో సోమశిలలో కలుద్దాం. Okay, bye. Hi, bye bye.
అబ అబక్ బాయ్.
Dubai Sheikh lakh rupees loss వచ్చింది, అందుకే ఇండియాకి వచ్చిండు మావాడు. బాగా బాగా నడుపుతాడు డ్రైవింగ్, ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ అనమాట మనోడు.
లక్ష రూపాయలు సంపాదించేసి
పోయింది చూసినావా? చూడు కిరణ్, శ్రీకాంత్, రాజు. కాదు చేసి చూపించాడు. మహారాష్ట్ర నుంచి నడుచుకుంటూ వస్తారు ఇలా శ్రీశైలానికి దాదాపుగా.
कुछ भी कुछ भी दिखा
కిतना दिन हुआ जी? बीस दिन हो गया।
नहीं नहीं, अभी तक दिखा नहीं, पर आगे क्या मालूम दिखेगा क्या नहीं दिखेगा।
श्रीशैलम जा रहे हैं।
श्रीशैलम
मन्नत है क्या?
हाँ, मन्नत थी भाई।
कितना दिन हो गया?
अच्छा अच्छा, पूरा फैमिली फैमिली जा रहे क्या?
कितना दिन
हाँ, फैमिली, पूरी फैमिली एक।
चल के जाएगा पूरा?
महाराष्ट्र से आ रहे पंढरपुर से।
पंडर
ओके, फिर जाने तब कैसे जाता है फिर?
उधर से उधर से बस से।
हाँ, बस बस से है ना?
ठीक है ठीक है।
ఓకే.
వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాం. వ్యూ పాయింట్ చూస్తే నాకు అద్భుతం అనిపించింది, వండర్ఫుల్ అనిపించింది. ఇలాంటి లొకేషన్ ఈ రోజులు మిస్ అయ్యామనే ఫీలింగ్ నాకు కలిగింది. చాలా అద్భుతం అనిపించింది. ప్రకృతి అందాలకు ముగ్ధులైపోయాం మేమైతే. ఈ ప్రకృతి అందం ఇంతగానం ఉంటుందా అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇప్పుడు మీకు క్లోజప్లో మీకు ఈ వ్యూ పాయింట్ అనేది చూపించబోతున్నాను. ఇదన్నమాట వ్యూ పాయింట్ అనేది. చాలా వండర్ఫుల్ అనిపించింది నాకు వ్యూ పాయింట్ చూస్తే. ఇది వ్యూ పాయింట్. ఇక్కడ మేము వ్యూ పాయింట్ ఇక్కడ టైం చాలా తక్కువ స్పెండ్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ ఆఫీసర్స్ చాలా వరకు ఫారెస్ట్ ఆఫీసర్స్ అయితే ఇక్కడ ఎక్కువ సమయం స్పెండ్ చేయకూడదు, ఎందుకంటే ఇక్కడ పులులు తిరిగే ఏరియా కాబట్టి ఎక్కువ టైం ఇక్కడ స్పెండ్ చేయొద్దు, మీరు త్వరగా వెళ్ళిపోవాలని చెప్పారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇక్కడ ఈవినింగ్ టైం చిరుతపుళ్ళు సంచరిస్తాయట వాళ్ళు మాకు చెప్పారు. అందుకని మేము ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాను. ఇదన్నమాట వ్యూ పాయింట్ అనేది. ఎంత అద్భుతంగా అసలు మనం వేరే దేశంలో ఉన్నట్టే, వేరే దేశంలో అమెజాన్ అడవులు ఎలా ఉంటాయో అంతకంటే అద్భుతం అనిపించింది నాకు ఇక్కడ ఈ లొకేషన్స్ వ్యూ పాయింట్ చూస్తే.
శ్రీశైలానికి ఎవరైనా వస్తే ఖచ్చితంగా ఈ వ్యూ పాయింట్ మిస్ కాకండి. ఖచ్చితంగా ఈ వ్యూ పాయింట్ని చూడండి, చాలా బాగుంటుంది. శ్రీశైలం ఘాట్ సెక్షన్ అయితే పరిధి అయితే ముగించడం జరిగింది. ఇప్పుడు శ్రీశైలం ఘాట్ సెక్షన్ దాటి మనం బార్డర్ దాటి వెళ్తా ఉన్నాం. ఇప్పుడు మనం సోమశిలకు వెళ్ళబోతా ఉన్నాం. సోమశిల లొకేషన్ అనేది చాలా బాగుంటుంది. వీడియో పూర్తిగా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మనం శ్రీశైలం టూర్ అయిపోయింది. సో ఇప్పుడు మనం సోమశిల అనే ప్లేస్కి వెళ్తున్నాం మనం అక్కడికి. అది కూడా మంచి వ్యూ పాయింట్ అనమాట, చాలా బాగుంటుంది. ఒకసారి ఇప్పుడు మీకు రూట్ అనేది చూపిస్తే స్టార్ట్ అవుతుంది. ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనం అక్కడికి రీచ్ అవుతూ ఉన్నాం. మా ఆసిఫ్ చాలా చక్కగా డ్రైవ్ చేస్తుండు. హాయ్ చెప్పు ఆసిఫ్. ఓకే, స్టార్ట్ అయ్యాం మనం ఇప్పుడు. మరి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనం వెళ్ళిపోతాం ఇక్కడ సోమశిలకి. సో మళ్ళీ ఇది కూడా శ్రీశైలం ఘాట్ లాగానే ఉంటుంది, కాకపోతే అంత పెద్ద ఘాట్ ఉండకపోవచ్చు, కానీ మామూలు ఘాట్ సెక్షన్ ఉంటుంది. ఆ గుట్టల మధ్యలో నుంచి వెళ్ళాలి.
సపరేట్ ఇది దీంట్లో వేయకు.
సోమశిల eco park. So అక్కడ సోమశిల ఎకో పార్క్ అని ఉంది, ఇందులో చూడొచ్చు మనం. కాకపోతే లోపలికి పర్మిషన్ వెళ్ళే లేదు, పర్మిషన్ లేదు. సో మనం
వీడియో తీస్తా.
ఓకే సోమశిల చేసాం.
ఇదన్నమాట సోమశిల అయితే వచ్చేసాము. సోమశిల అటువంటి ప్రకృతి అందాలను చూస్తే మనం కళ్ళు చెదిరిపోతాయి. చాలా వండర్ఫుల్గా ఉంటుంది సోమశిల లొకేషన్స్ కూడా. మీకు పూర్తిగా వీడియోలో మొత్తం మీకు చూపిస్తాను.
వ్యూ మీకు వెనకాల కనిపిస్తుంది, ఎక్సలెంట్ వ్యూ ఉంటుంది. మీరు చూడొచ్చు Somasila view view point. Friends చూడండి ఇక్కడ వ్యూ. మన రైతులు గిట్ట వ్యవసాయం చేస్తున్నారు పక్కన. ఈ సోమశిల అనే వ్యూ పాయింట్ అనేది అద్భుతంగా ఉంటుంది.
ఇది సోమశిల యొక్క ప్రకృతి అందాలు. ఆ నదీ జలాల మధ్య కనిపించే రెండు గుట్టల మధ్య, కొండల మధ్య మనకు నది ప్రవాహం కనిపిస్తూ ఉంటది. అది చూస్తూ ఉంటే ప్రకృతి ప్రకృతికి మనం ముగ్ధులైపోతాము. ఇప్పుడు వాటర్ కొంచెం తక్కువ ఉన్నందువల్ల మనం చూడలేకపోతున్నాము. ఇప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి వ్యవసాయం చేసినటువంటి రైతు అక్కడి వరకు కాకుండా ఇంకా లోపల కూడా వాటర్ వస్తాయని ఇక్కడ స్థానికులు మనకు చెప్పారనమాట. ఈ విధంగా ఈ చూసినటువంటి ఈ సోమశిల అందాలు ఇంకా చాలా ఉన్నాయి, మళ్ళీ ఇంక కొంచెం చూపిస్తాను ముందుకు వెళ్తా ఉంటే. ఇదనమాట నదీ ప్రవాహానికి సంబంధించి. ఇక్కడ ఈ నది బోటింగ్ చేయడం కానీ, మేము బోటింగ్ అయితే చేయలేదు, కొంచెం టైం సరిపోలేదు, దానివల్ల మేము బోటింగ్ చేయలేకపోయాము. ఇప్పుడు మేమైతే నది దగ్గరికి ఆ రెండు కొండ కొండల మధ్య కనిపిస్తున్నటువంటి నదీ ప్రవాహమే ఇక్కడ ప్రత్యేకత అనమాట. ఇప్పుడైతే నదికి సంబంధించిన వ్యూస్ చూశారు. ఇప్పుడు సోమశిలలో ఒక ప్రత్యేకమైన దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయం ఏంది, ఆ దేవాలయం యొక్క చరిత్ర ఏంది అనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరించబోతున్నాను. ప్రజెంట్ ఇప్పుడు మన ఆ దేవాలయం దగ్గరికి వెళ్తున్నాం. ఇది ఆ సోమశిల దేవాలయము. శివుడు ఒకే చోట పన్నెండు రూపాల్లో పూజలు అందుకుంటున్న ఒకే ఒక క్షేత్రం సోమశిల క్షేత్రం. కాశీకి వెళితే ఎంత ఫలితం వస్తుందో సోమశిలకు వచ్చి దర్శనం చేసుకుంటే అంతే ఫలితం వస్తుందని స్థల పురాణం, అలాగే భక్తుల నమ్మకం. ఏడవ శతాబ్దానికి చెందిన ఈ దేవాలయం తెలంగాణ రాష్ట్రంలో నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సోమశిలలో శ్రీ లలితా సోమేశ్వరాలయం ఏడవ శతాబ్దంలో నిర్మించినట్లు చెబుతున్నారు. శ్రీశైలం ప్రాజెక్టు వల్ల కృష్ణానదిలో మునిగిపోకుండా గట్టున అదే దేవాలయాన్ని పునర్నిర్మాణం చేశారు. ఈ గుడి పదిహేను దేవాలయాల సముదాయం. జ్యోతిర్లింగాలుగా ప్రసిద్ధి పొందిన ద్వాదశ లింగాల ప్రతిరూపాలను ఒకే చోట ఈ గుడిలో ప్రతిష్ఠించారు. ఈ దేవాలయం యొక్క స్థల పురాణం: ద్వాపర యుగంలో పాండవులు అరణ్యవాస సమయంలో ఈ ప్రాంతంలో కొంతకాలం నివసించినట్లు చారిత్రక ఆధారాలు మనకు స్పష్టంగా తెలుస్తుంది.
జూదంలో ఓడిపోయిన పాండవులు అరణ్యవాసం చేస్తున్న సమయంలో వారిని కలిసిన శ్రీకృష్ణుడు సోమశిలా ప్రాంతంలో రెండు కొండల మధ్యలో ప్రవహిస్తున్న సప్తనదుల సంగమంలో శివలింగాన్ని ప్రతిష్ఠించమని చెబుతారు. అందుకు అంగీకరించిన ధర్మరాజు శివలింగాన్ని తీసుకొచ్చే బాధ్యతను భీమునికి అప్పగిస్తాడు. భీముడు కాశీకి వెళ్ళి లింగాన్ని తీసుకొచ్చే సమయంలో కొంచెం ఆలస్యం అవుతుంది. సమయం మించిపోతుందనుకున్న ధర్మరాజు మరో లింగాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. తాను తీసుకొచ్చిన లింగాన్ని ప్రతిష్ఠించలేదని ఆగ్రహానికి గురైన భీముడు లింగాన్ని, కాశీ నుండి తెచ్చిన లింగాన్ని దూరంగా విసిరివేశాడు. ఆ లింగం పన్నెండు ముక్కలై చెల్లా చెదరై పడుతుంది. ఆ లింగాలే కాలక్రమేణా పన్నెండు ముక్కలై పన్నెండు లింగాలుగా ఆవిర్భవించాయని స్థల పురాణం మరియు భక్తుల నమ్మకం. పదకొండవ శతాబ్దంలో చాళుక్యులు సోమశిల ఆలయాన్ని పునరుద్ధరించారని స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తా ఉంది. ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి పన్నెండు జ్యోతిర్లింగాలైనటువంటి సోమేశ్వరుడు, మహాకాళేశ్వరుడు, కాశీ విశ్వనాథుడు, నాగేశ్వరుడు, త్రయంబకేశ్వరుడు, కేదారేశ్వరుడు, శ్రీశైల మల్లికార్జునుడు, భీమాశంకరుడు, రామలింగేశ్వరుడు, ఓంకారేశ్వరుడు, వైద్యనాథుడు, గ్రీష్మేశ్వరుడు ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు ఈ సోమశిల ఆలయంలో ప్రతిష్ఠించడం జరిగింది. పుష్కరాల సమయంలో ఆ నది స్థానంలో స్నానాలు ఆచరించి ఇక్కడి దేవాలయానికి వచ్చి ఎంతోమంది భక్తులు పూజలు నిర్వహిస్తారు. అలాగే శివరాత్రి, కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు విశేష పూజా కార్యక్రమాలు చేస్తారు. ఇదన్నమాట సోమశిల దేవాలయానికి సంబంధించిన పూర్తి సమాచారం. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి కాబట్టి please like and subscribe. Thank you for watching.